హాయ్ అండి, ఏపీ TET PSYCHOLOGY NEW TOPICSలో భాగంగా మనం ఆల్రెడీ 6 మెంబర్స్ గురించి డిస్కస్ చేసాం కదండి. సెవెంత్ వన్ వచ్చేసి బ్రూనర్ అండి. టుడే బ్రూనర్ బోధనా సిద్ధాంతం గురించి తెలుసుకుందామండి. ఇది ఆల్రెడీ మన టెట్కి డిఎస్సి అందరూ చదివే ఉంటారు, ఎందుకంటే బోధనా సిద్ధాంతాలు మళ్ళీ స్పెషల్గా ఇది ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ చదువుదామండి. ఇది అధ్యాపన శాస్త్రంలో బోధనా విధానానికి అధిక ప్రాధాన్యతనిచ్చిన సిద్ధాంతాలలో జిరోమ్ బ్రూనర్ బోధనా సిద్ధాంతం ప్రముఖమైనది. సంజ్ఞానాత్మక వాదానికి సంబంధించిన ఈ సిద్ధాంతం బోధనలో విషయాన్ని కంటే ఉపగమానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తుంది. సో బోధనలో మ్యాటర్ కంటే ఎక్కువగా అప్రోచ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది ఈ సిద్ధాంతం అనేది. దీనిని ఆవిష్కరణ అభ్యసనం అని కూడా అంటారు. సో బ్రూనర్ బోధనా సిద్ధాంతాన్ని ఆవిష్కరణ అభ్యసనం అని కూడా అంటారు. ఈ ఆవిష్కరణ అభ్యసనం అనేది పియాజే సంజ్ఞానాత్మక వికాసం నుంచి వచ్చిందండి. మనం పియాజే గురించి, వైగోట్స్కీ గురించి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. బ్రూనర్ 3 రకాల సంజ్ఞానాత్మక వికాసాలను గూర్చి పేర్కొన్నాడు. ఫస్ట్ వన్ విధించడం, సెకండ్ వన్ ప్రతిమాత్మక, థర్డ్ వన్ సంజ్ఞాత్మక. విధించడం అంటే ఏదో కొత్తగా అనుకోకండి, ఆల్రెడీ మనకు తెలిసిందే క్రియాశీల పద్ధతి. దీన్ని ఈ టెక్స్ట్ బుక్లో అయితే విధించడం అని ఇచ్చాడు. సో మనకు ఆల్రెడీ తెలుసు కదండి, నటనా పద్ధతి, క్రియాశీల పద్ధతి ఫస్ట్ వన్, దాన్ని ఇక్కడ విధించడం అని ఇచ్చాడు. సెకండ్ వన్ వచ్చేసి ప్రతిమాత్మక, ఐకానిక్ అంటే చిత్రపట పద్ధతి అండి. మనకి తెలిసిన పేరు అయితే చిత్రపట పద్ధతి. థర్డ్ వన్ వచ్చేసి సంజ్ఞలు, సింబాలిక్. సింబాలిక్ అంటే సంకేత పద్ధతి అండి. దీన్నే ప్రతీకల రీతి అని కూడా అంటారు. సో మూడు సంజ్ఞానాత్మక వికాసాలను అయితే ఈయన పేర్కొన్నారు. ఫస్ట్ వన్ విధించడం, సెకండ్ వన్ ప్రతిమాత్మక, థర్డ్ వన్ సంజ్ఞలు. అంటే ఆప్షన్స్లో విధించడం అని అంటే మనకు తెలియని వర్డ్ ఏదో కొత్తగా ఉందని అనుకుంటాం కదండి. సో ఇది క్రియాశీల యాక్షన్స్ గురించి, క్రియల ద్వారా. విధించడంలో అభ్యసనం చర్యల ద్వారా జరుగుతుంది. సో విధించడం అంటే క్రియాశీల కదండి. సో దీంట్లో అభ్యసనం అనేది చర్యల ద్వారా జరుగుతుంది. ఒకవేళ మనకి ఎగ్జామ్లో క్రియాశీల గురించి ఒకవేళ క్వశ్చన్ వచ్చినా సరే విధించడం అని ఉందని మనం రాంగ్ పెట్టేయచ్చు కదా. సో అందుకని అన్ని టెక్స్ట్ బుక్లోని ఏమేమని ఇచ్చాడో చూసుకోవడం బెటర్ అనిపించింది నాకు కూడా. ఇది పదరహితంగా ఉంటుంది. సో ఇది యాక్షన్స్ కాబట్టి ఇందులో వర్డ్స్ అనేవి ఏమీ ఉండవు. ప్రతిమాత్మకలో ప్రత్యక్షం ద్వారా ప్రాతినిధ్యం జరుగుతుంది, మానసిక పటాలు ఏర్పడతాయి. సో ప్రతిమాత్మకంలో ప్రత్యక్షం ప్రతిబింబాల ద్వారా జరుగుతుంది ప్రాతినిధ్యం అనేది. అంటే ఏంటంటే ఇది చిత్రపట పద్ధతి కదండి. ఏదైనా పిక్చర్స్, నమూనాలు ఏదైనా చూసినప్పుడు మన మైండ్లో ఒక పిక్చర్ అనేది మన మైండ్లోకి ఒకటి ఏర్పడుతుంది కదండి. సో దీన్నే మానసిక పటాలు, మెంటల్ మ్యాప్స్ అని అంటారు. సో మనకి ఇలా కూడా క్వశ్చన్ అడగచ్చు, మెంటల్ మ్యాప్స్ అనేవి ఏ దశలో ఏర్పడతాయని ప్రతిమాత్మకంలో. ఓకేనండి, ప్రతిమాత్మక వికాసంలో.
నెక్స్ట్ వన్, సంజ్ఞా నమూనాలో అనుభవాన్ని పదాల రూపంలో ఏర్పాటు చేసుకోవడం ద్వారా అభ్యసనం కొనసాగుతుంది. లాస్ట్ వన్ సంజ్ఞా నమూనా అండి. ఇది హయ్యర్ క్లాస్ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇక్కడ పదాల రూపంలో అందరూ అర్థం చేసుకోగలుగుతారు కదండి. సో అభ్యసనం అనేది పదాల రూపంలో జరుగుతుంది, సంకేతాలు లేదా సింబల్స్ రూపంలో. ఈ మూడు రకాల వికాసాలు ఇతర అభ్యసన సిద్ధాంతాలకు దగ్గర పోలికను కలిగి ఉన్నాయి. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనకి ఎగ్జామ్లో ఎలిమినేషన్ మెథడ్లో అడగచ్చు. సో విధించే రకం అంటే క్రియాశీల పద్ధతికి సంబంధించిన ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం, ప్రతిమాత్మక రీతి గెస్టాల్ట్ మనోవిజ్ఞాన సిద్ధాంతం, ప్రతీకల రీతి పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతానికి దగ్గరగా ఉంది. సో ఇందులో మనం ఆప్షన్స్ మ్యాచింగ్ కూడా ఇవ్వచ్చు కదండి ఎగ్జామ్లో. సో ఈ మూడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ప్రతీకల రీతి అంటే సింబాలిక్ అంటే పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం, ప్రతిమాత్మక రీతి అంటే చిత్రపట పద్ధతి, గెస్టాల్ట్ మనోవిజ్ఞాన శాస్త్రం, విధించే రకం అంటే యాక్షన్స్ అండి, ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం. బ్రూనర్ తన బోధనా సిద్ధాంతం నందు నాలుగు అంశాలను ప్రముఖంగా పేర్కొన్నాడు. ఫస్ట్ వన్ వచ్చేసి నేర్చుకోవడానికి ఉన్ముక్తత, సెకండ్ వన్ విషయ పరిజ్ఞాన నిర్మితి, థర్డ్ వన్ అనుక్రమము, ఫోర్త్ వన్ పునర్బలనం. సో మనకు క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే ఇందులో ఆప్షన్స్లో లేనిది ఏంటి అని అడగచ్చు, వేరేది ఏదో ఒకటి చేర్చి. సో ఈ నాలుగు గుర్తుపెట్టుకోండి. నేర్చుకోవడానికి ఉన్ముక్తత, విషయ పరిజ్ఞాన నిర్మితి, అనుక్రమము అంటే సీక్వెన్స్, పునర్బలనం. ఓకే, నేర్చుకోవడానికి ఉన్ముక్తత, విషయ పరిజ్ఞాన నిర్మితి, అనుక్రమము, పునర్బలనం. బోధనా వ్యూహంలో పై నాలుగు అంశాలను దృష్టిలో ఉంచుకుంటే విద్యార్థుల్లో భావనోద్భవం అత్యంత ప్రభావశీలంగా ఉంటుందని బ్రూనర్ భావన. సో ఆ నాలుగు అంశాలని దృష్టిలో ఉంచుకుని మనం లెసన్ అయితే చెప్తే విద్యార్థుల్లో భావనోద్భవం బాగా జరుగుతుందని ఈయన ఉద్దేశం. విద్యార్థులకు అవసరమైన ప్రేరణలు, ముఖ్యంగా అంతర్గత ప్రేరణలు కల్పించడం. మొన్న టెట్ ఎగ్జామ్లో కూడా అక్టోబర్లో జరిగింది కదండి. అక్టోబర్ 7 మార్నింగ్ షిఫ్ట్లో ఈ బిట్ అడిగాడండి. నేను పేపర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, సో నేను మార్నింగే చూశాను ఇది. బ్రూనర్ బోధనా సిద్ధాంతం ఏ ప్రేరణకు ఎక్కువ వాల్యూ ఇస్తుందని, ఆన్సర్ అయితే అంతర్గత ప్రేరణ. సో బ్రూనర్ కొంచెం చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఎక్కువ వస్తున్నాయి. నెక్స్ట్ వన్, విషయాన్ని మూర్తం నుంచి అమూర్తానికి అమర్చడం, బోధనను సరళ భావన నుండి సంక్లిష్ట భావనలను చేర్చుకోవడం. సో విషయం మ్యాటర్ అనేది మూర్తం నుంచి అమూర్తానికి ఉండాలి, సరళ భావన నుంచి సంక్లిష్ట భావనలకు ఉండాలని నేను చెప్తున్నారు. స్వీయ అభ్యసనానికి అంతర్దృష్టికి ఆవిష్కరణకు ప్రాధాన్యతనివ్వడం. సో స్వయంగా తన విద్యార్థి స్వయంగా అభ్యసించడానికి అంతర్దృష్టికి ఆవిష్కరణకు ప్రాధాన్యతనివ్వడం. పునర్బలనాలను తగిన సందర్భాలలో సరి అయిన అంతరాల్లో ఇస్తూ ప్రోత్సహించడం. అంటే పునర్బలనాలను లాస్ట్లో ఇస్తారు కదా నార్మల్గా అయితే, అలా కాకుండా మనకి ఏ సందర్భంలో అయితే యూజ్ అవుతాయో అప్పుడు ఇస్తే బాగా ఎక్కువగా యూజ్ అవుతుందని నేను చెప్తున్నారండి.
మొదలగు వాటి ద్వారా బోధనాభ్యాసనలను పటిష్టం చేయవచ్చునని ఈ సిద్ధాంతం బోధిస్తుంది. అన్వేషణ పద్ధతి, సమస్య పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతులు ఈ సిద్ధాంతం అన్వయంగా చెప్పవచ్చు. సో ఈ మూడు పద్ధతులు ఈ సిద్ధాంతానికి అన్వయం అంటండి. మనకు క్వశ్చన్ ఇలా కూడా అడగచ్చు, ఏ పద్ధతి బ్రూనర్ బోధన సిద్ధాంతానికి చెందనిది అని అడగచ్చు. సో ఈ మూడు గుర్తుపెట్టుకోండి, అన్వేషణ పద్ధతి, సమస్య పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి. ఓకేనండి, అన్వేషణ పద్ధతి, సమస్య పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి. బ్రూనర్ బోధనా సిద్ధాంతాన్ని 1960 సంవత్సరంలో the process of education అనే గ్రంథంలో వివరించారు. సో ఈ ఇయర్ అడగచ్చండి. So the process of education అనే బుక్ ఎప్పుడు రాశారని 1960. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ప్రాసెస్ అని ఉంది కదండి, the process Bru coffee తయారు చేయడం అనేది ఒక ప్రాసెస్ కదా. సో బ్రూనర్ అనగానే బ్రూ కాఫీ గుర్తుపెట్టుకుంటే ఈ ప్రాసెస్ అనేది మనకి ఈజీగా గుర్తుంటుంది. సో అలా గుర్తుపెట్టుకోండి అంతే. చిన్న చిన్న టాపికేనండి ఇది. నెక్స్ట్ అయితే వైగోట్స్కి మనకు ఆల్రెడీ తెలుసండి, కానీ ఎందుకన్నా మంచిది ఈ బుక్లో ఏమైనా కొత్త టాపిక్స్ ఉన్నాయేమో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వైగోట్స్కి, పియాజే. Thank you అండి.